వల్లభనేని వంశీని సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు నేరారోపణతో అరెస్ట్ చేసింది మనందరికి తెలిసిందే. ఇప్పుడు పోలీసు మూడు రోజులు కస్టడీలోకి తీసుకున్నారు. మూడు రోజులు రకరకాల ప్రశ్నలతో ఆయన్ని కంప్లీట్ చేశారు. ఇప్పుడు కోర్టుకు హాజరుపరిచారు. హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్య పరీక్షల తర్వాత కోర్టుకు హాజరుపరిచారు. ఆ వైద్య పరీక్షలకు సంబంధించిన రిపోర్ట్లు కూడా కోర్టుకు ఇచ్చారు. జడ్జి అడిగాడు, నిన్ను పోలీసులు ఏదైనా టార్చర్ చేశారా అని. అందుకుగాను తను టార్చర్ చేశారని చెప్పి ఏం చెప్పలేదు. కానీ తనని సింగిల్గా బ్యారక్లో ఉంచుతున్నారు కనుక నన్ను వేరే బ్యారక్ మార్చండి, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని కొన్ని సౌకర్యాలు కావాలని చెప్పేసి అడిగాడు. దీనికి సంబంధించిన ఒక మెమో దాఖలు చేసుకో అని చెప్పేసి కోర్టు చెప్పేసింది. ఇప్పుడు మనం ప్రధానంగా ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే, రాజకీయ ఖైదీలు ఇలాంటి ఖైదీల విషయంలో, విఐపి ఖైదీల విషయంలో పోలీసులు ఎలా అనుసరిస్తారంటే వాళ్ళ కర్రలతో కొట్టడమో ఇంకో రకంగా చేయటమో సాధ్యం కాదు కనుక ఒక రకంగా మానసికంగా నలిగిపోయేటట్టు చేయటం పోలీసుల పద్ధతి. అందులో ఆయన సింగిల్గా బ్యారక్లో ఉంచినప్పుడు బయట నిరంతరం పది మంది ప్రజల మధ్య, మద్దతుదారుల మధ్య తిరుగుతూ ఒక రకమైన విశ్వాసంతో ఆ ఉన్న వ్యక్తులకి హఠాత్తుగా ఒంటరితనం రావటం, ఒక నిస్సహాయ స్థితికి నెట్టబట్టం అనేది భయం కలిగిస్తుంది. ఈ భయం కలిగించినప్పుడు రకరకాల నెగిటివ్ థాట్స్ వస్తాయి. అరే నేను సింగిల్గా ఉన్నాను, ఈ సమయంలో నాకు ఏదన్నా జరిగితే, అంటే నా ప్రాణానికి హాని జరిగినా కూడా దానికి సాక్ష్యం లేదు, ఇలాంటి సమయంలో నేను చేయడానికి అవకాశం ఉంటుంది అని ఇలాంటి నెగిటివ్ థాట్స్ వస్తాయి. నిరంతరం ఆ ఒంటరితనంతో వాళ్ళు బాగా మానసికంగా నలిగిపోతారు. ఇలా వాళ్ళు నలిగిపోవటమే పోలీసుల ఉద్దేశం కనుక వాళ్ళని అలా సింగిల్గా ఉంచుతారు. ఇప్పుడు ఈ విషయంలో మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే, వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, రోజా కానీ, ఇప్పుడు పోసాని కృష్ణమురళి రీసెంట్గా అరెస్ట్ అయిన పోసాని కృష్ణమురళి కానీ, రాజకీయాలు అంటే ప్రజాసేవ కోసం మనం వచ్చాం. ప్రజాసేవకు సంబంధించి ఏదైనా సరే కొన్ని సౌకర్యాలు, కొన్ని వ్యవహారాలు కల్పించలేకపోయినప్పుడు వాటిని డెమోక్రటిక్ లాంగ్వేజ్లో, పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడటం, ఎదుటి వాళ్ళని ఆ పద్ధతిలో విమర్శించడం వల్ల ఎప్పుడు ఏ హాని జరగదు. వ్యక్తిగత ద్వేషాలకి, వ్యక్తిగత కార్యక్రమాలకి మనక మనం లైన్ దాటి వెళ్తే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఇలాంటి సమస్యల్లో మనకేమైనా హాని జరిగినా కూడా ప్రజలు పెద్దగా పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఎప్పుడైనా ఎవరైనా తెలుసుకోవాల్సిందంటే, మీరు ప్రజాసేవ కోసం ప్రజా జీవితంలోకి వచ్చారు, ప్రజా సమస్యల గురించి మాట్లాడండి, ప్రజా సమస్యల మీద పోరాడండి. అంతేగాని అవతలవాడి వ్యక్తిగత వ్యవహారాల్లోకి మీరు ఎప్పుడు వెళ్ళొద్దు. ఇది ప్రధానంగా మనం ఇయ్యాల రాజకీయాలు రెండు పార్టీల మధ్య విపరీతమైన విద్వేషాల ఆ అంశం కారణం ఏంటంటే, కేవలం అధికారం కోసం మాత్రమే కొట్టుకుంటున్నారు తప్ప ఈ రెండు పార్టీలు ప్రజాక్షేమం కోసం వీళ్ళు కొట్టుకోవట్లేదు. అందుకనే ఇలాంటివి జరిగినప్పుడు కూడా ప్రజల్లో పెద్దగా స్పందన రావడం లేదు. సో రాజకీయ నాయకులు ప్రధానంగా నేర్చుకోవాల్సింది మాత్రం ఇదే.